నేను మీకు ఒక వీడియో చూపిస్తాను. లిటరల్ గా శ్రీరస్తు శుభమస్తు.
శ్రీరస్తు శుభమస్తు శ్రీరస్తు.
ఇద్దరు చీరలు కట్టుకొని తాళీలు కట్టుకున్నట్టు ఏంద్రా నాయన, నాకు అర్థం కావట్లేదు. లిటరల్ గా చెప్తున్నా, ఇలా పెళ్ళేంది, ఇలా పెటాకులేంది, అమ్మాయి జీవితం ఏంది, వాడేంది, వాని పనులేంది, వాని పెదాలేంది. ఫస్ట్ వాళ్ళని కొట్టాలి, వీళ్ళని ఫండ్స్ ఎవడైతే వేస్తున్నాడో దీనికి అఘోరి మాతకు వాళ్ళని కొట్టాలి ఫస్ట్. ఆ వర్షిణి అమ్మాయికి పాపం తెలియదు అనుకుంటా మొత్తం మ్యానిపులేట్ చేసి ఇది కూడా తుస్సున జారుకుంటదని చెప్పేసి దానికి రాతరికి రాతర తాళి కట్టేసినాడు. ఈమె లైవ్ కి వచ్చి మాట్లాడిన దానికి ఆ వాయిస్ మెసేజ్ లకు అసలు సంబంధమే లేదు. కావాలంటే నేను మీకు వినిపిస్తా చూడు.
సరేనే నా ముద్దుల పెళ్ళామా. కానీ నేను వచ్చుడుతోనే అయితే నీకైతే తాళి కడతాను రాది.
ఆ నేను వచ్చుడుతోనైతే నీకు తాళి కడతా, ఆ నిన్న లైవ్ కి వచ్చేమో నేను నిన్ను పెళ్లి చేసుకున్నానా, నాకు ప్రూఫ్లు ఇయ్యి అని మాట్లాడినావు. మరి ఇదేంది, నేను వచ్చుడుతోనే తాళి కడతా అంటే ఏంటి అర్థం?
నీకైతే ఎప్పుడు నేను ఈ ప్రేమనైతే నా నుండి నీ నుండి మన ఇద్దరం జీవితాంతం ఇలా కలిసిమెలిసి.
మన ఇద్దరం ఇదే ప్రేమతో నువ్వు నేను కలిసినా అంటే మరి వర్షిణి ఏడికల్లా వచ్చింది. మరి నిన్న రాధిక రాగానే నువ్వు ఇచ్చిన లైవ్ లేందిరా, పౌడర్ పోయింది, గిడగింత గిడగింత లిప్స్టిక్ లేదు, బక్కగా అయినా అప్పుడే ఫ్యూజ్లు ఎగిరిపోయినాయి, ఆల్రెడీ అవుట్ అయిపోయినాయా? హాయ్ హలో నమస్తే, welcome to S six three entertainments. నేను మీ అలంకృత. బాబోయ్, మీకు అసలు దండం పెట్టాలరా నాయన, మీ ఆలోచనలకి, మీ విధి విధానాలకి, మీరు పోతున్న పోకడకి. నిన్న మొత్తం అఘోరి టాపిక్ లో ఒక ఆవిడ రాధిక అని చెప్పేసి వచ్చింది, బయటలు ఇచ్చింది, లాయర్ గారి దగ్గరికి వెళ్ళాం. నిన్న అంతా తిరిగి తొందరగా కలిసిపోయి వండుకున్నారు రాత్ర. ఎందుకో మూడింటికి మెలకు వచ్చింది, ఫోన్ చూస్తే కట్ చేస్తే వర్షిని అఘోరి పెళ్లి. ఓ నీ బండాడా, నేను అసలు నవ్వు కాదు, లిటరల్లీ చెప్తున్నా. రాత్రి మూడింటి కంచి నేను ఇప్పటిదాకా నిద్రనే పోలే. షాక్ల మీద షాక్లు, షాక్ల మీద షాక్లు, ఇంకెన్ని షాకులు చూడాల్సి వస్తుందో అర్థం కావట్లేదు. అసలు లిటరల్లీ ఆ వీడియో చూసి ఇక నేను నవ్వుకోవాలా, లేదంటే బాధపడాలా, లేదంటే వర్షిని అమ్మాయి జీవితం ఇంకేమైపోద్ది అనేది అర్థం కావట్లేదు. ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళైనా సరే వాళ్ళిద్దరికి ఎలా పెళ్లి చేస్తున్నారో నాకైతే అర్థం కావట్లేదు. నేను మీకు ఒక వీడియో చూపిస్తాను లిటరల్ గా. శ్రీరస్తు శుభమస్తు. ఇక ఇక అంతకు మించి నాకు రాలే రాదు. కానీ ఇద్దరు చీరలు కట్టుకొని తాళీలు కట్టుకున్నట్టు ఏంద్రా నాయన, నాకు అర్థం కావట్లేదు. అసలు వీళ్ళు ఏంది, వీళ్ళు బుర్రపాడైందా, లేకపోతే వీళ్ళకి మంత్రాలు ఎక్కువ, వీళ్ళు వీళ్ళే రివర్స్ క్షుద్ర పూజలు చేసుకొని ఇట్లా పిచ్చెక్కి రోడ్ల మీద తిరిగి దొరికిన వాళ్ళ తిట్టుకుంటా, లేదంటే దొరికిన అమ్మాయిల పసుపు తాడులు కట్టుకుంటా ఏం చేస్తున్నారో నాకు అర్థం కావట్లేదు. లిటరల్ గా చెప్తున్నా, ఇలా పెళ్ళేంది, ఇలా పెటాకులేంది, అమ్మాయి జీవితం ఏంది, వాడేంది, వాని పనులేంది, వాని పెదాలేంది, శవ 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 కక్కువ వచ్చేసి వస్తున్నా నేనైతే లిటరల్ గా చెప్పాలంటే. అసలు వీడు ఏం చేద్దామని అసలు ఎక్కడి నుంచి అసలు ఎక్కడి నుంచి వచ్చిండు వీడు, పుట్టు పూర్వత్రాలేంది, వీడు వచ్చిన అమ్మాయి అని ఇష్టపెట్టిండు. వాళ్ళు పాపం ముసలోళ్ళు, ఏజ్డ్ వాళ్ళు, వాళ్ళు ఎక్కడ పోయినా వీనికి సంబంధం లేదు. సిగ్గి శరం వదిలేసి బట్టలు ఇప్పేసి విభూతులు, పాన్స్ పౌడర్లు, లిప్స్టిక్లు పెట్టుకొని ఓన్లీ ఏమంటారు తులసి మాలలతో అలంకరించుకుంటే అయిపోయింది. వీడు బతుకో కారు, మళ్ళీ ఐఫోన్. ఫస్ట్ వాళ్ళని కొట్టాలి, వీళ్ళని ఫండ్స్ ఎవడైతే వేస్తున్నాడో దీనికి అఘోరి మాతకు వాళ్ళని కొట్టాలి ఫస్ట్. ఈమె వెనక ఉండి నడిపించేటోళ్ళకి బుద్ధి ఉండాలి. అసలు అఘోరి అనేటోడు పెళ్లిళ్ళు చేసుకుంటాడ్రా? ఒకటేసి రెండేసి పెళ్లిళ్ళు ఏంద్రా నాయనా, నాకు అర్థం కావట్లేదు. అరే ఏ ఊర్రా నీది, ఎక్కడి నుంచి వచ్చినావురా నాయనా, ఇంత వింత పశువు ఉన్నావు, నాకు అర్థం కావట్లేదు. నిన్న అమ్మాయి రాధిక అనే అమ్మాయి వచ్చి లైవ్లు పెట్టిందో పెట్టలేదో ఒక రిటర్న్ ఆ ఏంటది రిటర్న్ లైవ్ లో మాట్లాడడం అయితే జరిగింది అనమాట. నేను నీకు తాళి కట్టానా? నేను ఎప్పుడు కట్టాను? నేను మాట్లాడిన ఆడియో లీక్లే బయట పెడుతున్నావేంటి? ఆ నేను జనవరిలో ఎక్కడ మధ్యప్రదేశ్ లో ఉన్నాను, నా కారు చెడిపోయిందంటే దండంరా నాయన, నీది కారా ఇంకేమన్నా? అన్నిసార్లు పంచర్లు కావడానికి, అన్నిసార్లు రిపేర్ కావడానికి. కారు ఖరాబ్ అయిందనే కదా వర్షిని వాళ్ళ ఇంట్లోకి పోయింది, వర్షిని జీవితాన్ని ఆగం చేసింది. మళ్ళా మధ్యప్రదేశ్ లో ఎవరి ఇంటికి పోయినావు నువ్వు? ఆ కారు నిండా డెకరేషన్లు, పుర్రెలు బుర్రెలు, ఆ ఈ అవ్వ అసలు సిగ్గి శరం కొంచెం కూడా లేకుండా పోయింది. ఆ వర్షిని అమ్మాయికి పాపం తెలియదు అనుకుంటా మొత్తం మ్యానిపులేట్ చేసి ఇది కూడా తుస్సున జారుకుంటదని చెప్పేసి దానికి రాతరికి రాతర తాళి కట్టేసినాడు. అసలు ఆ అమ్మాయి పిచ్చిలేసిందా, లేకపోతే అమ్మాయికి ఇంకేమైనా జరిగిందా, అనుమానాస్పదంగా అమ్మాయికి ఏమైనా అయిందా? ఒక చదువుకునే స్టూడెంట్ లిటరలీ ఇట్లా ఒక తన జీవితాన్ని ఒక బుగ్గిపాలు చేసుకుంటుంది ఒక వెధవతోని కలిసి అని అంటే, వెధవ కాదు అది, వెధవది, వెధవ దాంతో కలిసి తాళి కట్టించుకోవడం నాకైతే రాత్రి నుంచి నవ్వు ఆగట్లేదు నిజంగా చెప్తున్నా. ఏందిరా ఇంకేమో జరగట్లేదు, ఏందిరా ఇంకేమో జరగట్లేదు అంటే ఏదో ఒకటి జరగాలి, అదైతే అయిపోయింది. ఆ రాధిక మొగడేమో దెన్నో వేసుకొని పోయినాడంట. ఆ ఒక పాప బాబో ఉంటే ఈమెకు ఫోన్ చేసిందంట. ఈమె లైవ్ కి వచ్చి మాట్లాడిన దానికి ఆ వాయిస్ మెసేజ్ లకు అసలు సంబంధమే లేదు. కావాలంటే నేను మీకు వినిపిస్తా చూడండి ఒకసారి, నిన్న వినిపించలేకపోయినా ఇవాళ వినిపిస్తా చూడండి.
సరేనే నా ముద్దుల పెళ్ళమా, నువ్వు ఎట్లా
సరేనే నా ముద్దుల పెండ్లమా, ఎంతమంది పెళ్ళాలు అవుతారు నీకు, నాకు అర్థం కావట్లేదు.
అంటే అట్లనే. నీకు
మరి నువ్వు ఎట్లా అంటే అట్లనే అంటున్నావు కదా, ఇప్పుడు రాధిక మరి నువ్వు కావాలంటుంది, మరి ఎట్లా అంటే అట్లనే అన్నోడివి, మళ్ళీ ఇప్పుడు పోయే వర్ష నేను ఎట్లా పెళ్లి చేసుకుంటున్నావు?
ఎక్కువ కష్టపడకు, నీకు చూడు, నీకు అయినంత వరకే చూడు, నేను వద్దంటలేను, ఓకేనా? హర హర మహాదేవ్, నేను మాట్లా
ఉమ్ దేని గురించి నీకు వీలైనంతనే చూడు, ఎక్కువ కష్టపడొద్దు అన్నది. పైసా పైసామే పరమాత్మ అంటే పైసల కోసం వెనక నుంచి వచ్చే ఫండ్లే కాకుండా పొలిటికల్ లీడర్ వాళ్ళు ఇచ్చే కాకుండా అమ్మాయిలను లిటరల్ గా చెప్తున్నా, ఇవాళ ఒప్పుకుంటున్నా, అమ్మాయిలకు అసలు బుర్రే ఉండదు. మేము తెలివైన వాళ్ళమని విర్రవీగే అమ్మాయిలందరూ ఎవరైతే ఉన్నారో ఇక లిటరల్లీ అమ్మాయిల పరువులు అమ్మాయిలే తీసుకుంటున్నారు. అమ్మాయిలకు అసలు నిజంగా తెలివి లేదు, తెలివి లేదు కాబట్టే ఇట్లాంటి ఆ తిక్కనాయాల్ని ఇద్దరు అమ్మాయిలు పెళ్లి చేసుకున్నారు. ఉత్తిగానే ఎందుకు చేసుకున్నారు? తెలివి ఉంది చేసుకున్నారు అనుకుంటున్నారా? అసలు ఎంత ప్రకృతి విరుద్ధం రా నాయన, నాకు అర్థం కావట్లే. ఒక మగాడు ఒక ఆడది పెళ్లి చేసుకోగా చూసిరు కానీ ఒక ఆడోడు ఒక ఆడోడు పెళ్లి చేసుకోవడం ఏంది? మళ్ళీ ఈడు నిజంగా ఆడోడా? పర్లేదు, ఇప్పుడున్న ప్రస్తుత జనరేషన్ కి లాల ప్రకారం ఇద్దరు ఆడోళ్ళు చేసుకోవచ్చు, ఇద్దరు మొగలు చేసుకోవచ్చు, వాళ్ళకంటూ బ్రతికే స్వేచ్ఛ ఉంది. అట్లా చాలా మంది లెస్బియన్స్ అని పెళ్లిళ్ళు చేసుకుంటున్నారు. కానీ ఈడ అటు ఇటు కాకుండా ఈడ ఆడోడు కాదు మొగోడు కాదు, ఒక గే అనాలా, ఒక ట్రాన్స్జెండర్ అనాలా, లేకపోతే ఇంకేమనాలి నాకు అర్థం కావట్లే. వీని వైపు పెళ్లి చేసుకొని వీడంతా మొగోడే లేడని చెప్పేసి వీని వైపు పెళ్లిళ్ళు చేసుకుంటారు. ఇంకొక ఆడియో ఉంది, మీకు వినిపిస్తా చూడండి.
నేను నిన్ను చాలా మిస్ అవుతున్నా
బా, నేను నిన్ను చాలా మిస్ అవుతున్నా, మతిపోతుంది నాకు ఇవన్నీ వింటుంటే.
రాధి, చాలా
రాధి, అమ్మో
చాలా మిస్ అవుతున్నా, చాలా గుర్తుకొస్తున్నావు. బట్ ఏం చేస్తాం,
రాధి మిస్ you, చాలా గుర్తొస్తున్నావు, బట్ ఏం చేస్తా?
కానీ నేను వచ్చుడితోనే అయితే నీకైతే తాళి కడతాను రాధి.
ఆ నేను వచ్చుడితోనైతే నీకు తాళి కడతా. ఆ నిన్న లైవ్కి వచ్చేమో నేను నిన్ను పెళ్లి చేసుకున్నానా, నాకు ప్రూఫ్లు ఇయ్యి అని మాట్లాడినావు. మరి ఇదేంది నేను వచ్చుడితోనే తాళి కడతా అంటే ఏంటి అర్థం? అంటే మీరిద్దరు మొగుడు పెళ్ళాలా? అమ్మాయిలు ఆడోళ్ళు ఆడోళ్ళు ఇద్దరు మొగుడు పెళ్ళాలా? ఏమో ఇక మనం రేపు మనం కూడా పెళ్లి చేసుకుందాం. ఇక ఏం చేస్తాం, సమాజం ఇట్లా పాడైంది. వీడిని చూసి, ఆ రాధికను చూసి, వర్షిని చూసి ఏం నేర్చుకోవాలి సమాజం? ఇట్లాంటి వరస్ట్ క్యారెక్టర్స్ వల్ల సమాజానికి ఎంత ఎఫెక్ట్ పడుతుంది అనేది అర్థం కావట్లేదు. లిటరల్లీ మూడింటికి వీళ్ళ పెళ్లి వీడియో చూసినా కానీ నేను నిద్రపోలేదు అంటే నా మీద ఎంత ఎఫెక్ట్ పడ్డదో మీరు ఆలోచించారు ఒకసారి. నేను అనుకున్నా ఓని మా
Love you love you miss you love you. నాతో
love you love you miss you love you.
నవ్వట్లేదమ్మా, చాలా పెయిన్గా ఉంది.
అమ్మో నాయనా దేవుడా, నాతో ఏంటి నాతో నవ్వట్లేదమ్మా, చాలా పెయిన్ గా ఉంది.
మాట్లా
ఏం పెయిన్? పైసలు వస్తాలేవా ఇంకపోతే ఇంకా నీకు వైఫే కానప్పుడు నీ భక్తురాలుగా వచ్చింది ఆవిడ, నన్ను కాపాడాలి మీరు, ఆ నేను నీతో పాటు లేకపోతే పెట్రోల్ పోసుకొని చచ్చిపోతానేమో ఆమె చెప్పింది అని అంటున్నావు. ఆ ఇప్పుడేమో love you love you miss you, నువ్వు లేకపోతే నాకు నొప్పి అవుతుందంటే ఇప్పుడు నీ కింద చాలా మంది భక్తురాళ్ళు ఉంటారు, నిన్ను పూజించే వాళ్ళు ఉంటారు, వాళ్ళందరూ నీ దగ్గర లేకపోతే నీకు నొప్పి వస్తుందా? తట్టుకోలేకపోతావా? ప్రేమికులు అయితేనే కదా తట్టుకోలేక నొప్పి వస్తుందని ఫీల్ అయ్యేది.
నీకైతే ఎప్పుడు నేను ఈ ప్రేమనైతే నా నుండి నీ నుండి మన ఇద్దరం జీవితాంతం ఇలా కలిసిమెలిసి.
మన ఇద్దరం ఇదే ప్రేమతో నువ్వు నేను కలిసిందా అంటే మరి వర్షిణి ఏడికల్లో వచ్చింది అంటే ఫస్ట్ ఆమెకి ఆల్రెడీ పెళ్ళై మొగుడు విడిచిపెట్టింది కాబట్టి ఆమె సెకండ్ హ్యాండ్ విడిచిపెట్టినవా, లేకపోతే వర్షిని ఇంకా పెళ్లి కాలేదని వర్షిని దగ్గరకు వచ్చినవా? ఏ ఏం ఉద్దేశంతో వచ్చినావు? నేను లిటరల్ గా నిన్న పాత వీడియోలో కూడా చెప్పిన, వాళ్ళ అన్నయ్య మీద పడి దొర్లినప్పుడు కొరికినప్పుడే అమ్మా ఇదేదో తేడాగా ఉందని లిటరల్ చెప్తున్నా కదా. వీడికి ఉన్నాయి, వీడు అంగాలు కట్ చేసుకొని వక్షోజాలు పెట్టుకొని వీడు ఆపరేషన్లే చేయించుకొని వీడు సిగ్గు శరం వదిలేసి బట్టలు ఇప్పిన రోజే అర్థమైపోయింది వీడికి ఫీలింగ్స్ అనేవి ఉన్నాయి. డాక్టర్లు ఎవరైతే వీడికి సర్జరీలు చేసిరో అది కట్ చేయాల్సి ఉంటుంది. ఆ ఫీలింగ్ అనే నరం ఉంటది చూసిరా, అది కట్ చేయాల్సి ఉంటుంది. అది కట్ చేయక అంగాలు తీసేసినా ఏం తీసేసినా ఆ ఫీలింగ్స్ ఆ రొమాంటిక్లు అవన్నీ అట్లనే మిగిలిపోయి ఆ విధంగా ఉన్నాయి. అసలు నేను నా పెళ్లి వీడియోలో చూస్తే వర్షనేమో సిగ్గుపడుతుంది, వీడేమో తాళి కడుతున్నాడు. అబ్బా ఏంద్రా నాయనా ఈ రోత అనిపించింది నాకైతే లిటరల్ చెప్పాలంటే. ఏంది మాకు ఇదేంది దేవుడా, నేను బతుకున్నాక ఇంకా ఇట్లాంటి ఘోరాలు ఎన్ని చూడాలి. వీళ్ళు అటు ఇటు కానోళ్ళా, లేకపోతే ఎటేటు కానోళ్ళా, లేకపోతే వీళ్ళు చేసుకునేటోళ్ళు వీళ్ళు తేడాగాలా? ఆ సరే what ever. ఇంత ఇంత మొత్తం
ఒకటే ఇంట్లో ఉండాలని నా కోరిక. ఆ కోరిక నువ్వు ఎంత దూరం
ఒకటే ఇంట్లో ఉండాలనే కోరిక ఉందంటే ఏంటి అర్థం? మీరు ఈ ఆడియోలన్నీ ప్లే చేస్తాం, మీరే డిసైడ్ అవ్వాలి. జనాలందరు ఈ వీడియో చూసే వాళ్ళే డిసైడ్ అవ్వాలి. ఒకటే కోరిక అంటే ఇప్పుడు అసలు వీనికి ఇల్లే లేదు, రోడ్ల మీద పడి తిరుగుతాడు వీడు, జన సంచారకుడు. వీడు ఎక్కడ ఉంటాడో వీనికే తెలియదు. ఎందుకంటే ఏడన్నా వీడి నిలయమో లేకపోతే వీడు ఇక్కడ ఉంటున్నాడని తెలిస్తే పోయి కొట్లాట చేస్తారు కాబట్టి. ఇప్పటికైనా పోలీసు వాళ్ళు ఈయన మీద ఏం యాక్షన్ తీసుకుంటున్నారు? ఆ అక్కడేమో ఆ అమ్మాయిని మోసం చేసి వచ్చిండు, ఆ ఇక్కడేమో ఈ అమ్మాయికి మళ్ళీ ఇంకేమన్నా అవుతుందేమో అని చెప్పేసి ఈమె తాళి కట్టేసిండు. తాళి అంటే బిల్ల కాదు, పసుపు కొమ్ము కట్టిండు. అదే పెళ్లి. ఇంకా చుట్టూ ముసల ముతుకోళ్ళు అందరు ఉన్నారు, కలిసి చప్పట్లు కొడుతురు ఈయన పెళ్లికి.
తీసుకెళ్తావు అనేది your decision. But for ever never నువ్వు ఎప్పుడు నాకు
ఇంగిల్ పీసు ఫర్ ఎవర్ నెవర్ ఇంగిల్ పీసు.
డిఫరెంట్. ఇంకా అంటే ఇంకా అది నువ్వు వేరు, ఇంకా అందరు వేరు,
అందరు వేరు నువ్వు వేరు, మేము అనాలరా నాయన, అందరు వేరు నువ్వు వేరు అని ఫర్ ఎవర్ డిఫరెంట్. నువ్వు నీ బోకి మొహం వేసుకోని.
నా బెస్ట్ వేరు, నువ్వు వేరు, అంతే. నీ లెవర్ వేరు ఇంకా అంతే. నీకు తాళి కట్టిన తర్వాత నీకే అర్థమవుతుంది నా ప్రేమ.
ఇక్కడే ఇంత పచ్చి ప్రూఫ్ పెట్టుకొని నీకు నేను తాళి కట్టిన తర్వాతే అర్థమైపోతుంది అని చెప్పేసి బిఫోర్ జనవరి కంటే ముందు పంపించిన వాయిస్ రికార్డులు ఇవన్నీ. నేను నీకు తాళి కట్టిన తర్వాత అర్థమైపోతుంది, you never you forever I miss you I love you అని చెప్పింది. మరి ఎందుకు ఇవన్నీ నువ్వు పాపం వర్షినికి వినిపించలేదా? పాపం పిచ్చి తల్లి దగ్గర ఫోన్ లేదు కదా, ఇవన్నీ చూసినంత లేదనుకుంటా పాపం. ఇవన్నీ చూసి ఇవన్నీ లూపులు ఇవన్నీ మాట్లాడిన తర్వాత పాపం ఆ పిల్ల గుండె ఏమైపోతుందో అర్థం కావట్లేదు. మీరు గుర్తు పెట్టుకోండి, within one month or two months లో వర్షిని బయటకు వచ్చి అఘోరి నన్ను మోసం చేసినాడు అని అమ్మాయి చెప్పకపోతే అమ్మాయి నోటంతటా అమ్మాయి నేను ఇక ఇప్పుడు ఎలాగైతే రాధిక వచ్చిందో అలాగే రేపు వర్షిని కూడా వస్తది. ఇంకెవరైనా వీడికి సెటప్లు ఉన్నారేమో ఎవరికి తెలుసు. ఈ ఆడోళ్ళు ఇంత పిచ్చి మొహాలు అయిపోయినారు కదా, ఒక అఘోరి గాని ఒక తాడు బొంగరం లేనోని పట్టుకొని ఈ నా మొగుడు. ఇంకా ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే, ఇప్పుడు ఫస్ట్ రాధిక అనేటామె వచ్చింది జనరల్ గా, అసలు వీడు మొగోడని వచ్చిందా లేకపోతే ఎట్లని వచ్చింది, ఏ ఉద్దేశంతో వచ్చింది? అయినా కానీ మళ్ళీ వీడు నన్ను సరే పోయిండు దరిద్రుడు, ఆడ అటు ఇటు కానోడు, ఆడు వెదవా, ఇట్లాగే అమ్మాయిలు మోసం చేసుకుంటా పోతున్నాడు. కానీ ఇంకా ఆడు ఈమె కావాలనో లేకపోతే ఇంకోటి ఇంకోటి ఏం చేసుకుంటారు అవన్నీ నాకు అర్థం కావట్లేదు. ఏం చేసుకుంటారు వాడిని? కరెక్టేనా ఇది? పోనీ ఈమె విత్ ప్రూఫ్స్ ఎవిడెన్స్ బయట పెట్టమ్మా అంటే ఈవిడ బయట పెట్టదు, నేను ఇవ్వాల్సిన టైంకే కోర్టులో ప్రొసీడ్ చేస్తా అంటది. ఆ ఏమన్నా అంటే దండం పెట్టేసి లేచి వెళ్ళిపోతుంది ఈమె. మళ్ళీ ఈమె జూనియర్ అడ్వకేట్ లాయర్ అంట, ఎన్ని చదువులు చదివితే ఏంది, ఏమంటారు బ్రెయిన్ లో పండున్నప్పుడు ఎన్ని చదువులు చదివితేంది, ఏం చేస్తే ఏంది? సో ఎట్టకేలకైతే ఓవరాల్ గా శ్రీరస్తు శుభమస్తు కళ్యాణం అస్తు. వర్షిణి అఘోరిలా పెళ్ళైతే అయిపోయింది. నెక్స్ట్ ఏంటి, శోభనం అనుకుంటున్నారా? ఏమనుకుంటున్నారు? అవన్నీ ఎప్పుడూ అయిపోయి ఉంటాయిలే, మనం వాళ్ళు ఏం చేసుకుంటారో జస్ట్ ఇమాజిన్ కి కూడా నాకు అసలు అంటే పెళ్ళంటే అదొక్కటి అనేది కాదు, అదొక పార్ట్ ఆఫ్ లైఫ్. ఒక ఇద్దరు కలిసి ఉండాలంటే, లేదంటే ఇన్ జనరల్ గా మనం ఒక హస్బెండ్ ఒక వైఫ్ కలిసి వాళ్ళ దాంపత్యం అన్యోన్యంగా ఉండాలి అని అంటే ఫిజికల్ అటాచ్మెంట్ అనేది ఎంత అవసరం అనేది జనరల్ గా మీ అందరికీ తెలుసు. బట్ ఇక్కడ ఏం అటాచ్మెంట్ ఉంటది, మరి ఇక్కడ ఏముంటది? మరి మొన్న చెప్పిందిలే ఆల్రెడీ లైవ్ లో, వర్షినికి ఫిజికల్ రొమాంటిక్ లో ఇట్లాంటి ఆలోచన రాకుండా ఏదో బంధించే క్షుద్ర పూజ ఒకటి ఇట్లా వేస్తుందంట, అవన్నీ రాకుండా కామ కోరికలు ఆపేస్తుందంట. మరి అట్లా కూడా ఆపేస్తుందేమో తెలియదు. మరి ఇంకెవరైనా ఉంటే ఈయన బాధితులు ఎవరైనా ఉంటే రండి, లైన్ కట్టి రండి, రండి చెప్పండి. ఈయన ఇంకా గోరియా తగోరియా బొగోరియా. అరే బాబు, నువ్వు ఎప్పుడు కూడా లిప్స్టిక్ పెట్టుకుంటావు, మంచిగా సోకేసుకుంటావు, ఐబ్రో పెన్సిల్ పెడతావు, బొట్లు పెడతావు. మరి నిన్న రాధిక రాగానే నువ్వు ఇచ్చిన లైవ్ లేందిరా, పౌడర్ పోయింది, గిడగింత గిడగింత లిప్స్టిక్ లేదు, బక్కగా అయినా అప్పుడే ఫ్యూజ్లు ఎగిరిపోయినాయి, ఆల్రెడీ అవుట్ అయిపోయినాయా? అందుకనే మళ్ళీ వర్షం కూడా ఉరుకుతుందేమో అని చెప్పేసి వర్షం రాత్రికి రాత్ర నిన్న మధ్యాహ్నం ఎంత ఆల్మోస్ట్ టూ ఓ క్లాక్ లైవ్ పెట్టినామేమో, మేబీ త్రీ ఓ క్లాక్ ఆ టైంలో త్రీ ఓ క్లాక్ లైవ్ పెట్టినా విత్ ఇన్ సెకండ్ లో కట్ చేస్తే రాత్రికి రాత్రికి పెళ్ళి అయిపోయింది. మిడ్ నైట్ మిడ్ నైట్ వీడియోలు రిలీజ్ అయినాయి. రే నీకు దండం రా నాయన, నీ అరాచకాలు ఆపేరని మాకు నిద్ర పట్టట్లేదు లిటరలీ. నువ్వు కేవలం అఘోరి అనో లేకపోతే ఆ ఇంకొకటనో ఇంకొకటనో నిన్ను ఎవ్వరు రెస్పెక్ట్ చేయట్లేదు. నువ్వు ఆ పూసుకునే విభూదికి నీ మెడలో ఉన్న రుద్రాక్ష మాలలకి తప్పితే నీకు రెస్పెక్ట్ చేయట్లేదు. లిటరలీ నువ్వు ఆ బూడిద లేదంటే ఆ రుద్రాక్ష తీసి ప్యాంటు షర్ట్ వేసుకొని బయటికి వచ్చినావంటే ఉతికి ఉతికి చింపి చింపి బట్టలు ఉతుకుతారు కదా, అంటే గుద్ది గుద్ది ఇచ్చి పెడతాను నేను. నా మాట విని నిజంగా చెప్తున్నా కదా, నువ్వు ఏడ ఉన్నా ఏడ బతికినా ఆ వర్షిని అమ్మాయి, ఒక అమ్మాయి జీవితం రా నాయన, ఒక అమ్మాయి జీవితం ఆగమైపోతుంది. నువ్వేం చేసుకుంటావు రా దాన్ని, నాకు అర్థం కావట్లేదు. నా నా బ్రెయిన్ లో అసలే బుడ్డ బ్రెయిన్, నాకే బ్రెయిన్ లెస్ నేనే, నా బ్రెయిన్ లోనే ఇన్ని క్వశ్చన్లు తట్టుతున్నాయంటే ఆ పిల్ల నీతో ఎట్లుంటుందో కూడా నాకు అర్థం కావట్లేదు. అమ్మా మీ లవ్వుకు ఒక దండం రా నాయన, అమర ప్రేమికులు అప్పట్లో తాజ్ మహల్ కట్టించుకున్నట్టు మీరు కూడా మరేమన్నా కట్టించుకుంటారేమో నాకు తెలియదు. సరే చూద్దాం, let's see. నీ మీద మాత్రం సీరియస్ అంటే సీరియస్ యాక్షన్ తీసుకుంటారు ఖచ్చితంగా. ఈసారికి మాత్రం వదిలేదే లేదు. నువ్వు ఎక్కడున్నా నిన్ను పట్టుకొచ్చుడే, నీ మీద రోజుకొక వీడియో చేసుడే, నిన్ను టార్చర్ దొబ్బుడే. నీ అంతటా నువ్వు బయటికి వచ్చి ఆ రాధిక అనే అమ్మాయికి తాళి కట్టినావా లేదా, ఆర్ఎల్స్ అమ్మాయిని మోసం చేసినావా లేదా అనే విషయం బయటికి వచ్చే వరకు నీ విద్యలు, నీ సుద్యలు, నీ బుద్ధ్యలన్నీ పక్కా పెట్టు కొంచెం సేపు, సరేనా? వచ్చి ఆమెదేందో చూడు, లేదంటే నీకు ఇంకా గుండె నూనె అడుగు. సమాప్తం.